శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు మరో 2-3 రోజుల్లోనే ముగియబోతున్నాయి. ఇవాళ సూర్యప్రభ వాహనం పైన స్వామివారు తిరుమాడ వీధుల్లో ఊరేగడం జరిగింది. అయితే బ్రహ్మోత్సవాల్లో భక్తులకి ఎంతగానో ఆకట్టుకునేది టీటీడీ ఏర్పాటు చేసేటటువంటి ఫల పుష్ప ప్రదర్శన కావచ్చు, అదేవిధంగానే ఫోటో ఎగ్జిబిషన్. అయితే మనం ప్రస్తుతానికి ఫల పుష్ప ప్రదర్శన చాలా వద్ద మనం ప్రస్తుతానికి ఉన్నాం. మనం చూడొచ్చు ఒకసారి రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ పూలన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం అంటే ఎక్కువగా ప్రతి సంవత్సరం కూడా టీటీడీ ఈ రకంగా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అంటే భగవంతుని దర్శనానికి వచ్చిన తర్వాత ఇక్కడ కన్నుల పండుగ ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా అంటే ఆహ్లాదకరంగా ఇదంతా కూడా ఏర్పాట్లు చేసుకుని ఇక్కడ నుంచి కూడా వెళ్ళే విధంగా కూడా ఇక్కడ టీటీడీ ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అందువల్లనే రకరకాలుగా దేశవ్యాప్తంగానే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా పెద్ద ఎత్తున రకరకాల మొక్కల్ని తీసుకొని వచ్చి ఇక్కడ భక్తులకు అంటే వాళ్ళందరూ కూడా చూసే విధంగా కూడా ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అదేవిధంగానే ప్రధానంగా భక్తుల కోసం ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. మనం చూడొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ పూలన్నింటినీ కూడా డెకరేషన్స్ అన్నింటినీ కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. 9 రోజుల పాటు జరిగేటటువంటి బ్రహ్మోత్సవాల్లో ప్రధానంగా భక్తుల సౌకర్యార్థం ఎన్నో రకాల ఏర్పాట్లను టీటీడీ చేస్తూ ఉంటుంది. అయితే అందులో ఈ పుష్ప ప్రదర్శనశాల అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ పుష్ప ప్రదర్శనశాలకు సంబంధించి రకరకాల మొక్కల్ని, రకరకాల పూల మొక్కలు ఇవన్నీ కూడా టీటీడీ ఏర్పాటు చేస్తుంటుంది. చూడొచ్చు, తిరుమలకు వచ్చినటువంటి వేలాది మంది భక్తులు వాళ్ళందరూ కూడా ఇక్కడ వీటన్నిటిని కూడా తిలకిస్తూ భక్తులు వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సహజంగా భక్తుల కోసం టీటీడీ ప్రతి సంవత్సరం కూడా ఈ రకంగా ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. బట్ ఏరా అంటే ఈసారి మాత్రం ఉద్యానవన శాఖ చాలా డిఫరెంట్గా వీటన్నిటిని కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసుకున్నారు. చూడండి, అసలు మనం ఎక్కడా కూడా ఇలాంటి మొక్కలు అలా దానికి కాసేటటువంటి పూలు ఇవన్నీ కూడా మనం చూడం. వీటన్నిటిని కూడా టీటీడీ చాలా డిఫరెంట్గా ఇక్కడ మనం చూడొచ్చు. అటు సైడ్ వచ్చి మొత్తం కంప్లీట్గా అంటే మహాభారతం కావచ్చు, అదేవిధంగానే రామాయణంలోని వివిధ ఘట్టాలకు సంబంధించినటువంటి వాటన్నిటినీ కూడా అక్కడ అంటే ఈ తరం పిల్లలకి వాళ్ళకు తెలుసుకునే విధంగా కూడా వాళ్ళకందరికీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. వాటిని ఓహో అప్పట్లో మహాభారతం కానీ అదేవిధంగానే కురుక్షేత్రం ఇవన్నీ కూడా ఈ రకంగా జరుగుంటాయా అనే స్థాయిలో ఆ ఘట్టాలకు సంబంధించిన వాటన్నిటిని కూడా ఏర్పాట్లు చేశారు.
నాకు ఇది భలే నచ్చింది ఇట్లా.
ఇక్కడ మనం ఇప్పుడు విజువల్స్ చూస్తుంది పెద్ద ఆర్చ్. దీనికి సంబంధించి మనం చూస్తే ద్రౌపది స్వయంవరం సంబంధించినటువంటి ఆ ఘట్టానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఇక్కడ అంటే ప్రతి సంవత్సరము రకరకాలుగా టీటీడీ ఏర్పాటు చేస్తూ ఉంటుంది. అంటే ఫ్లవర్ ఎగ్జిబిషను, ఫోటో ఎగ్జిబిషన్ ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన భక్తులు వీటిని మొత్తం మీద టీటీడీ ఏర్పాటు చేసిన ఈ ఫ్లవర్ డెకరేషన్ కానీ అదేవిధంగానే ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఇవన్నీ కూడా భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయని మనం చెప్పొచ్చు.